Hello everyone, today recipe వచ్చి పనస గింజల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. పనస తొనల లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని ఒక రోజంతా వదిలేసి పైన పొట్టు అనేది ఒక రోజు వదిలేస్తే ఈ విధంగా ఈజీగా వస్తుంది. గింజల పైన ఉన్న పొట్టుని ఈ విధంగా అన్నిటికీ తీసి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా ఒకే సైజులోని ముక్కల కింద కట్ చేసుకుని కుక్కర్ గిన్నెలో వేసుకుని ఇవి ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 విజిల్స్ వరకు రానివ్వాలి. ఈ విధంగా 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని ముక్కలు అనేవి ఉడికినాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ముక్క అనేది మెత్తగా ఉడికిపోయింది, లేనట్లయితే మరొక 2 విజిల్స్ రానిచ్చుకుంటే మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క, సోంపు, జీలకర్ర, 3 లవంగాలు, 2 ఇలాచి, ఒక స్టార్ అనాస ఇవన్నీ వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలా అంతా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని ఇవి కూడా వేగిన తర్వాత దీంట్లోని చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు అనేది కాస్త మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా కాస్త మెత్తబడిన తర్వాత దీంట్లోనే అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1 స్పూన్ వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని పచ్చిదనం పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత 2 చిన్న సైజులో ఉన్న టమాటాలను కూడా చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని దీంట్లో ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. టమాటాలు అనేది కాస్త మెత్తబడిన తర్వాత కర్రీకి సరిపడా కారం అండి, ఒక 1 స్పూన్ వరకు కారము, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పనస గింజలను కూడా వేసుకోవాలి. పనస గింజల్ని ముందుగా కుక్ చేసుకోవటం వల్ల కర్రీ ప్రాసెస్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. లేదు అంటే డైరెక్ట్గా కుక్ చేస్తే చాలా టైం పడుతుందండి. ఈ పనస గింజలు వేసుకుని ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం పనస గింజలు కుక్ చేసుకున్నప్పుడు దానిలో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా దీంట్లో పోసుకోవాలి. మిగిలినవి నార్మల్ వాటర్ ఈ కర్రీ ములిగేంత వరకు పోసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యి కర్రీ ఈ విధంగా దగ్గర పడితే రెడీ అయినట్టే. ఈ విధంగా పనస గింజలు ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఇది రైస్లోకి, చపాతీలోకి టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఎలా ఉందో కమెంట్ రాయండి. Thank you for watching.